దేని గురించి మన ఇల్లు గురించి ఉ హౌసింగ్ గురించి ఇంటి నుంచి ఒక ఐదు మనం బాధపడతాం ఒక ఐదు సంవత్సరాలు మనం బాధపడతాం ఆల్రెడీ ఇల్లు మనం పట్టాలు దువాడ సీఎం మీద ఇంత ముందు మన కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది అది ఇచ్చిన తర్వాత కూడా మనం కొన్ని ఇబ్బందులు గురి గురి చేస్తారు వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ కూడాను ఇంట్లో నుంచి కొంచెము ఎండ పెట్టేస్తాము అంటే మనందరం మన కలెక్టర్ గారి దగ్గరికి దువాడ ఆధ్వర్యంలో ఇళ్ళం మనం వెళ్ళిన తర్వాత అక్కడ కలెక్టర్ గారికి మనం వన పత్రం ఇచ్చాం దాని మీద కోర్టు కూడా వెళ్ళాం అయితే కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చా సార్ అయితే ఈ ఒక్కొక్క ఇప్పుడు చాలా ఎంత ముందు తిరగడానికి కొన్ని కొన్ని డబ్బులు వచ్చాయి మనకి మీకు అందరు తెలిసిన విషయమే అంత పట్టాలు పోయింది ఇప్పుడు కూడా కోర్టు గురించి చాలా డబ్బులు ఖర్చాయి ఒక లక్ష యాభై వేల రూపాయలు వచ్చింది అయితే నేను అన్నాను సార్ మా అందరికి ఆడవాళ్ళు వాళ్ళకి ఇవ్వలేరు సార్ ఐదు వేలు పదివేలు ఇవ్వచ్చు పదిహేను ఇవ్వలేదు మీరే దానికి బాధ్యత వహించాలంటే మీరే చేయండి అనేసి నేను చెప్పడం జరిగింది అయితే అది ఓకే సీను మీరు ఎలా నేను చేస్తాను ఎందుకంటే అందులో కూడా మన అందరి బాధ కూడా నేను చూశాను చేస్తాను అనేసి మేడం గారు సారేమో దానికి కూనుకున్నారు చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఖర్చు పెట్టారు డబ్బులు ఖర్చు పెట్టేసి ఆర్డర్ కూడా తెచ్చారు ఈ ఆర్డర్ ఆల్రెడీ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చారు ఇక నుంచి ఆ ఇంట్లో ఎవరి స్థానంలో వాళ్ళు ఉండడానికి ఆర్డర్ తెచ్చారు సార్ కూడా దానికి మాట్లాడతారు అయితే ఈ మనకి మన వెనకుండి గలబడి మన అందరూ కూడా ఆదుకున్నందుకు మన గ్రామం తరఫున మన పంచాయతీ తరఫున దుబ్బాటి శ్రీనివాస్ గారికి అలాగే మాధురి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఉదూర్ బిల్డింగ్ కు సంబంధించి అప్పటి కలెక్టర్ నివాస్ గారితో మాట్లాడి నేనే స్వయంగా ఉంది మీకు ఇవ్వడం జరిగింది ముప్పై ఐదు వందల ముప్పై ఆరు ఈ ముప్పై ఆరు మంది లో ఇప్పుడు ఇంచుమించి ఒక నలుగురు ఐదు అవకాశం అక్కడ చేరడానికి కూడా అవకాశం పదమూడు మంది ఆ కూడా ఉన్నాయి ఈరోజు మన ప్రభుత్వం అధికారం కోల్పోవటం తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ద్వారా రావడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏదైతే అప్పటి కలెక్టర్ గారు అప్పటి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చిందో మీ అందరికీ బయటకు పంపించేసి ఆ ఇల్లు స్థానిక నేతలు అచ్చెన్నాయుడు గారికి ఆధ్వర్యంలో అమ్ముకోవడానికి చూస్తున్నారు మళ్లీ అమ్ముకుని కొత్త వాళ్ళకి పేర్లు ఇవ్వడానికి చూస్తున్నారు దీన్ని స్త్రీను చాలా స్ట్రాంగ్ గా తీసుకుని సార్ ఇలాగే జరిగితే పేదవాళ్ళందరూ కూడా అన్యాయం లేదు అప్పుడు అత్యదృష్టంగా ఇచ్చాము అసలు ఈ ఇల్లు కోసం శ్రీను నాకు వచ్చిన ఈ గవర్నమెంట్ వచ్చి అధికారంలో ఉన్నంత కాలంలో కూడా అక్కడ మాట్లాడే మాటలు కూడా ఈ ఇళ్ల గురించే ఇంకో సమస్య ఇంతలా ఎప్పుడు మాట్లాడలేదు ఎప్పుడు దీని గురించే మాట్లాడుకుంటూ ఉండేది ఎలాగో ఇవ్వటం జరిగింది అయినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు తీసేయాలంటే నేను ఆ ఇళ్ళన్నింటికి వచ్చి చూశాను కదా గడప గడప చూశాను ప్రతి ఒక్కరిని కలిశాను ప్రతి ఒక్కరికి కూడా నేను వచ్చాను ఒకవేళ అలా తీసేస్తే ఏమవ్వాలి మీ జీవితాన్ని అధికారం కోల్పోతే వాళ్ళ అధికారంలోకి వస్తే అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చిన ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారా అలా జరగడానికి వీలు లేదు కాబట్టి వెంటనే ఇది కోర్టు కలెక్టర్ జరిగింది కోర్టు మనకు ఆర్డర్ వచ్చింది మీ ఫేవర్ లో ఆర్డర్ వచ్చిందంటే మేము అనుకూలంగా కోర్టు ఆర్డర్ వచ్చింది ముప్పై ఆరు మంది మనం వేసిన పిటిషన్ ఎనిమిది సర్వే నంబర్ ఆ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి ఇళ్ల పైన దే షాల్ డెలెక్షన్ దార్టీస్ టు మెయింటైన్ స్టేటస్ కో అప్ టైమింగ్ ఆర్ టుడే అంటే ఎవరైతే ఆ ఇళ్లలో ఉంటున్నారో ఆ ఇళ్లలోనే అక్కడే వాళ్ళు ఉండాలి యథాస్థితి కొనసాగించాలి స్టేటస్ కోర్టు ఎవరిని అక్కడి నుంచి బయటకు తీయడానికి కానీ కనిపించడానికి కానీ వీలు లేదు అని ఈ కోర్టు ఆట ద్వారా మీరు అక్కడ హాయిగా ఉండొచ్చు ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా చేస్తే ఇది కాదని చేస్తే వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి మన కోర్టుకు మళ్లీ వెళ్ళాల్సి వస్తుంది ఇది నేను శ్రీనూర్ ఎక్ కలిసి ఎంపీటీసీ కలిసి మేము కలెక్టర్ గారికి ఇస్తాను కాపీ బాధ్యత తహసీల్దార్ కూడా కాపీ ఇచ్చేసి ఇంకా అక్కడ ఆగిపోతాం మీరు హాయిగా మీడియాల్లో మీరు ఉండొచ్చు ఇంకెవరైతే మన వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళకి లోపలకి కూడా ఎలా చేయకుండా ఉన్నారో ఈ కోర్టు ద్వారా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని లోపల పెట్టుకుని కూడా చెప్తాం ఎందుకంటే కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకే లిస్టు మేరకే ఈ వచ్చింది